కంప్యూటర్ చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది. ఇది పోటీ సమాజం రాను, ఓటమి జందకురా, గెలుపే నీ లక్ష్యం రామ్, గగనంపై అడుగై రామ్. యువతీ యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజం అనేది పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంత నడిపిస్తుంది. వాట్సాపుల్లో ఫేస్బుక్కుల్లో కాలాక్షేపాలొద్దు, నీ మంచి కొరకు అవి ఉపయోగిస్తే ఉన్నతంగా ఎదుగొచ్చు. శాస్త్రవేత్తలు సైంటిస్టులు ఎన్నో కనిపెట్టారు, అవి అనుభవిస్తూ నువ్వు హాయిగా కూసొని శుద్ధమొద్దుగా వద్దు. ఇది పోటీ సమాజం రాను, ఓటమి జందకురా, గెలుపే నీ లక్ష్యం రామ్, గగనంపై అడుగై రామ్. పరిశోధనలతో మానవుడెన్నో ప్రయోగాలను చేశాడు. భూమికి ఆకర్షణాశక్తుందని ప్రపంచానికి చెప్పాడు. కరెంటు కనుగొని బల్బు వెలిగించి కంటికి వెలుగందించాడు. ఆకు పసరుతో ఆయుర్వేదమై ఇంగ్లీషు గోనందించాడు.
నేను కాడ కూర్చుంటా, అట్లా పోయి.
ఇవాళ ఈ సమాజంలో ఉన్నటువంటి.